కూటమి ప్రభుత్వ పాలనలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు స్వేచ్ఛాయుత వాతావరణంలో పనిచేస్తున్నారని ఏపీఎన్జీఓ అధ్యక్షుడు విద్యాసాగర్ అభిప్రాయపడ్డారు. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నామన్న ఆయన కూటమి పాలనలో మాత్రం ఉద్యోగులకు ఒకటో తేదీనే జీతాలు వస్తున్నాయన్నారు. ఉద్యోగులపై నమోదైన మూడు వేల ఐదు వందల కేసులను ఎత్తివేయాలని ప్రభుత్వం ఆదేశాలిచ్చిందని గుర్తు చేశారు. గత ప్రభుత్వ పెండింగ్ బకాయిలను చెల్లించిందన్నారు.
ఉపాధ్యాయ కార్మికులకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రివిలేజీ, ప్రతి ఒక్క డిమాండ్, మాకు సంబంధించిన డబ్బులు అన్నింటినీ కోల్పోయిన పరిస్థితిని మనం గత ఐదు సంవత్సరాల్లో చూసాం. పిఆర్సీ చూస్తే రివర్స్ పిఆర్సీ, హెచ్ఆర్ఏ చూస్తే రివర్స్ హెచ్ఆర్ఏ, జీపీఎఫ్ ఏపీజీఎల్ఐకి సంబంధించిన మా డబ్బును ప్రభుత్వం దగ్గర ఉంచుకుని ముప్పై వేల కోట్ల రూపాయల పైగా జీపీఎఫ్ అమౌంట్ ఉంది, పద్నాలుగు వేల కోట్ల రూపాయల పైగా ఏపీజీఎల్ఐ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా లేదు. దాని మీద బీఆర్టీఎస్ నుంచి అనేక ఉద్యమాలకు ఏపీజేఏసీ ముందుకు వెళ్తే అందరి మీద మూడు వేల ఐదు వందల కేసులు పెట్టిన పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. ప్రభుత్వం మారినాక ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి. మూడు వేల ఆరు వందల కేసులు తీసివేయమని అడిగాం, తీసివేయమని ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళి బకాయిలు చెల్లించమంటే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిల్ని ప్రభుత్వం చెల్లించింది.